హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీ హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాను.
టోకెన్స్ కోసం వచ్చాము.
సమ్మర్ వచ్చేసింది కదా, సో తిరుపతికి వచ్చామన్నమాట.
టోకెన్స్ క్లోజ్ అని చెప్పారు.
తిరుపతికి వచ్చాము అని అంటే వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్ళాలనుకుంటున్నాము.
అలిపిరి
సో అందుకోసం అని చెప్పి టోకెన్స్ వేయించుకోవడానికి వచ్చాము. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా వచ్చాం, కానీ టోకెన్స్ క్లోజ్ అయిపోయాయి ఇవాల్టివి అని చెప్పారు. హాలిడేస్ కావడంతో ఎర్లీగానే అయిపోతున్నాయి టోకన్స్. ఇంకా నెక్స్ట్ డే టోకన్స్ స్టార్ట్ అవ్వాలి అని అంటే ఎర్లీ మార్నింగ్ రావాలి అని చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పి మేము ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. సో అలారం పెట్టుకుని ట్వెల్వ్ థర్టీకి వచ్చామన్నమాట. క్యూ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ రావడంతో పిల్లల్ని ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చామన్నమాట. టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి టోకన్స్ అవసరం లేదని చెప్పారు. ఇంకా నేను మా హస్బెండ్ వచ్చి ఈ క్యూ లైన్లో త్రీ అవర్స్ వరకు నిల్చున్నామండి. ఎప్పుడు దర్శనం కోసం క్యూ లైన్లో నిలబడే వాళ్ళము. ఫస్ట్ టైం అండి మేము ఇక్కడ టోకన్స్ కోసం త్రీ అవర్స్ వరకు లైన్లో నిలబడడం. ఏడుకొండల వాడిని దర్శనం కోసం ఎంతసేపైనా వెయిట్ చేయాలనిపిస్తుంది. ఫైనల్గా టోకన్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా దర్శనంకి ఎంతసేపు పడుతుందో చూడాలి. ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిన వాళ్ళము త్రీ థర్టీకి ఇంటికి వచ్చామన్నమాట. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి పిల్లల్ని తీసుకుని టిఫిన్ చేసుకున్న తర్వాత మమ్మీ ఆఫీస్కి వెళ్తారు. సో మమ్మీతో పాటే బయలుదేరాము మేము కూడా. ఇంకా స్టార్ట్ అయిపోయి అలిపిరి రీచ్ అయ్యాము. గరుడ స్టాచ్యూ చుట్టూ ఒక రౌండ్ వేసుకున్న తర్వాత ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళే దారి కనిపిస్తుంది చూడండి. అలిపిరి పాదాలు కూడా కనిపిస్తాయి. ఇంకా ముందుకెళ్ళినట్టయితే చెక్ పాయింట్ ఉంటుందన్నమాట. బ్యాగ్స్ అవి కూడా స్కాన్ చేయించుకొని ఇంకా మనుషులను కూడా చెక్ చేస్తారు. మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ముందుకెళ్తూ ఉన్నాము. మామూలుగా అయితే వెహికల్స్కి అన్నిటికీ కూడా ఒక టైం పీరియడ్ ఇస్తారనమాట. ఆ ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా అలా వెళ్ళకూడదు అని చెప్పి స్పీడ్ లిమిట్ని మెయింటైన్ చేయడం కోసం అని చెప్పి వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం మాత్రమే మనం పైకి రీచ్ అవ్వాలి. దానికి కూడా అక్కడ మనకి చెకింగ్ పాయింట్ ఉంటుందన్నమాట. అక్కడ ఉంది చూడండి, గాలి గోపురం కనిపిస్తోంది.
లక్కీ, నువ్వు కూడా ముప్పై చేస్తున్నావు, ముప్పై ముప్పై చేస్తున్నావు.
Before after.
ఇది కూడా లేట్ అయింది కదరా ఈ లైన్.
మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. నేను తిరుమలలోనే నైన్త్ క్లాస్ వరకు చదివాను అనమాట. Born and brought up in Tirumala అనమాట. అక్కడే మమ్మీ డాడీ ఇంకా తాతయ్య నానమ్మ అందరూ టీటీడీ ఎంప్లాయీస్ వర్క్ చేసేవాళ్ళు. మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళము. అప్పుడు మాకు తిరుపతికి రావాలంటే చాలా ఎగ్జైటెడ్గా ఉండేది. ఇప్పుడు తిరుమలకి వెళ్తూ ఉంటే నేనే ఒక గెస్ట్ లాగా వెళ్తూ ఉన్నాను. మమ్మీ అయితే డైలీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు, తిరుమలలో వర్క్ చేస్తారు. ఇప్పుడు తిరుపతిలో స్టే చేస్తూ ఉన్నారు. ఎస్వి హై స్కూల్లోనే చదివాను నేను. దాని తర్వాత తిరుపతిలో ఎస్జిఎస్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను. ఇంకా హైయర్ ఎడ్యుకేషన్స్ కోసం మేము తిరుపతికి వచ్చేయాల్సి వచ్చింది.
కొండెక్కేదా కొడతారు, ఈ కొండకి గుండు కొడుతున్నారు.
అందుకోసం మా కోసం అని చెప్పి మమ్మీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నారు.
కొట్టాలి నాన్న, నీకోసం ఇక్కడ నేను కూడా కొడతా ఉండేది. అందరూ అందరం కొట్టాలి.
ఇంకా ఫస్ట్ మేము గుండు కొట్టుకోవడానికి వెళ్ళాలన్నమాట. కింద నుంచి ఏమో మా పిల్లలు గుండు చేయించుకుంటా చేయించుకుంటా అని వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వద్దు మమ్మీ నేను చేయించుకోను అంటున్నారనమాట. అలా కాదు నాన్న చేసుకోవాలి అని చెప్పి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ బ్యాక్ ఉన్నది ఈవో బంగ్లా. సో ఇటు నుంచి పద్మావతి గెస్ట్ హౌస్ ఉంది కదా, సో ఇక్కడే రూమ్ తీసుకుని గుండు చేయించుకుని దర్శనానికి వెళ్ళాలని వెళ్తూ ఉన్నాము.
లక్కీగా రాలేదే.
మన కొడుకు ఈడే అప్పుడు మనం తీసుకుని ఫోటో బాగా వచ్చింది.
ఇక్కడ మా వెనక ఉంది చూడండి, సినిమా యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ గెస్ట్ హౌస్ అన్నమాట. దాని వెనక ఉన్నది, దాని పక్కకే ఉంది చూడండి, అది కృష్ణ సదన్. మేము ఎప్పుడు అక్కడే రూమ్ తీసుకుంటూ ఉంటాం అన్నమాట.
క్యాప్ కొత్త కొత్త క్యాప్ కొనుక్కుందాం.
నొప్పి రాదు కానీరా,
సో గుండు చేయించేసుకుని పట్టు పంచలు వేసేసుకున్నారు మా పిల్లలు. రెడీ అయిపోయారు స్నానాలు అవి చేసుకుని. ఇంకా దర్శనంకి వెళ్ళాల్సి ఉంటుంది.
కారు తగులుతుంది.
ఈ మధ్యలో ఒక షాపింగ్ చేశారు, వాళ్ళకి కావాల్సిన స్టిక్కర్స్ తీసుకున్నారనమాట. సో చూపిస్తున్నారు చూడండి.
చూపించేదాన్ని అట్లా.
ఇక్కడ చూడు.
ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి దర్శనం క్యూ లైన్కి వెళ్తున్నాము. దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. మా పిల్లలు మూడు నామాలు కూడా పెట్టించుకున్నారు. హ్యాపీగా ఉన్నిందనమాట. ఎన్ని కష్టాలు పడైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం ఒక్కసారి చేసుకున్నాము అని అంటే మైండ్ అంతా కూడా చాలా ఫ్రెష్గా రీఫ్రెష్ అయినట్లాగా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి క్యాబ్ తీసుకుని రూమ్ దగ్గరకు వచ్చేసాము. కృష్ణ సదన్ దగ్గర మేము రూమ్ తీసుకున్నాము. ఇక్కడ ఇందిరా గెస్ట్ హౌస్ ఉంది, చూపిస్తాను రండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇలా వాకింగ్ చేస్తూ ఉన్నామన్నమాట. దర్శనంలో ఒక త్రీ అవర్స్ వరకు పట్టింది.
ఇంకా దీని తర్వాత నుంచి క్యాంటీన్కి వెళ్తూ ఉన్నాము. నైట్ అయిపోయింది కదా, ఇక్కడే స్టే చేస్తున్నామని చెప్పి క్యాంటీన్లో, ఇక్కడ పద్మావతి గెస్ట్ హౌస్ దగ్గర క్యాంటీన్లో ఫుడ్ తినడానికి వెళ్తూ ఉన్నాము.
నీ మార్క్.
వచ్చేస్తాయింది.
మేము క్యాంటీన్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. సో నైట్ ఇక్కడే స్టే చేస్తున్నాం కాబట్టి కొంచెం భోజనం చేద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇంక ఇక్కడ ఫుడ్ తినేసిన తర్వాత ప్రశాంతంగా దేవుడి దగ్గర ఒకరోజు నిద్ర చేసేసి మార్నింగ్ అయితే తిరుపతికి బయలుదేరుతాము. సో ఈ హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కావాలా నీకు ఆడికైనా పోవాలంటే?
Thanks for watching.